చంద్రబాబు నాయుడు గారు నిన్న కార్యక్రమంలో మాట్లాడుతూ అది కూడా ఆటో కార్మికుల కోసం అనే ప్రోగ్రాంలో మాట్లాడుతూ ఈ దుష్టుల పాలన అంతమందించాలి దుస్తులను మరీ రాకుండా చేయాలని మాట్లాడాడు బాబు గారు దుష్టుడంటే అర్థం మారిందేమో నాకు తెలీదు బహుశా ఆ పదం మీ కూటమి ప్రభుత్వానికే అది సరిపోతుంది దుష్టుల పరిపాలన అంటే కూటమి వాళ్ళ పరిపాలన అని చెప్పుకుంటే కొద్దిగా బాగా ఉంటుందని నా అభిప్రాయం మీరు ఎప్పుడు ఏం మాట్లాడతారో బహుశా పాత స్క్రిప్ట్లు చదువుతూ ఉంటారేమో నాకు అనుమానం ఎందుకంటే ఆ రోజు జరిగిన సంఘటన పైన మీ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ కూడా ఉండదు మీరు ఆటో సోదరుల యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటూ దుస్తుల గురించి మాట్లాడి అని చెప్తా ఉన్నా స్పష్టంగా ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఎన్ని అబద్ధాలు ఆడడానికి కూడా మీరు వెనకాడరు చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా మీరు రాజకీయాలు చేస్తూ ఉంటారు అనేక అంశాలు చేస్తూ ఉంటారు అది అబద్ధం అనడానికి మరి మీరు గుర్తించరు మీ సూపర్ సిక్స్ లాగే ఇలా మీ సూపర్ సిక్స్ సరిగా లేదని మేమంటే మా నాలుగు గురించి చర్మం గురించి మాట్లాడతారు ముందు మాట్లాడుకోవాల్సింది మీ నాలుగు గురించి మీ చర్మం గురించి కదా మా నాలుగు మా చర్మం కాదు కదా అయ్యా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఉన్న ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ అని పెద్ద అక్షరాలతో పెద్ద శబ్దాలతో మాట్లాడారు ఏమీ లేని దగ్గర మీకు స్కామ్ అంటే చెప్తాం వినండి చంద్రబాబు నాయుడు గారు అట్లాగే ఆయన అభిమానులు అందరూ వినాలి ప్రభుత్వ పరంగా లిక్కర్ దుకాణాలు నడుస్తూ ఉంటే ఆ లిక్కర్ దుకాణాలని ప్రభుత్వం నుంచి లాగేసి దాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి ఆ లక్కీ డ్రాల్లో మీ వాళ్ళకే వచ్చే విధంగా కుట్రలు కుతంత్రాలు పన్ని భయపడిచ్చి బెదిరించి ఇంకా ఏదేదో చేసి చివరికి ఈ రోజుకి నైంటీ నైన్ పర్సెంట్ షాపులు కేవలం కూటమి నాయకుల చేతుల్లో ఉన్నాయి ప్రత్యక్షంగా పరోక్షంగానే మేమంటే మీకు ఏమైనా అనుమానమా మీకు ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేయించండి ఎందుకంటే ప్రజలు కొన్ని విషయాలు తెలుసుకోవాలి ప్రభుత్వ ధనాన్ని తమకు కావలసిన వాళ్లకు దోచిపెట్టడం ఎట్లా అన్న అంశాన్ని నేర్చుకోవడానికి మీరుగా మోడల్ కేసు మీరు ఆఖరికి రోజున ఎక్కడ చూసినా సరే మీ వాళ్ళవే ఒక చిన్న బాటల్ సారాయి పైన పది రూపాయలు ఇరవై రూపాయలు దాంట్లో ఎమ్మెల్యే పర్సెంట్ మంత్రి పర్సెంట్ ఇంకోటి పర్సెంట్ ఇంకోని పర్సెంట్ ఈ బ్రాండ్లే సుమోలు డమోలే వాడుకునే మీ వాళ్ళంతా మీరు చిరుకు చికెన్ షాపుల దగ్గర కూడా మీ దగ్గర ఏంత ఉందని మా దగ్గర వార్తలు వస్తూ ఉంటాయి బాబు గారు మీరు గుర్తుపెట్టుకోవాల మీరొక్కరే ఒక్క ముఖ్యమంత్రి ఈ సుశాల భారతదేశంలో నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు అమ్ముతారని చెప్పిన అతి గొప్ప ముఖ్యమంత్రి మీరు సారా ఎంగకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేసిన వాళ్ళు మీరు లిక్కర్ షాపులకి నాణ్యమైన మద్యాన్ని మీ నాణ్యమైన మద్యం యొక్క మొత్తం బాగోతం బట్టబయలేనిది తంపళ్ల అబో ప్రభుత్వ డిస్టలరీలు కానీ లేక లైసెన్స్ పొందిన డిస్టరీలు కానీ సరిగా పనిచేయలేవని బహుశా మీరు అనుకునే నాణ్యమైన మద్యాన్ని ఇవ్వలేవని మీకు సంబంధించిన వాళ్ళు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ రోజున తంపల్లపల్లెలో రోజుకి ఇరవై ముప్పై వేల బాటిల్ తయారయ్యే విధంగా ఒక స్పూరియస్ మద్యాన్ని నకిలీ మద్యాన్ని తయారు చేస్తే ఇండస్ట్రీ అక్కడ రన్ అవుతా ఉందంటే అసలుకి మందు తాగే వాళ్ళ పట్ల మీకున్న ప్రేమ శ్రద్ధ ఆసక్తి ఏమాత్రం కూడా అసలుకి అనుమానం లేని విధంగా ఉందన్న విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా నేను బాబు గారు మీరు ఎవరైనా ఇవ్వాలి సమాధానం చెప్ప అడుగుదావని అనుకున్నాను కానీ మీరు ఎవరన్నా ఎక్కువ ఇస్తున్నారు కదా సమాధానం చెప్పరు కానీ సమాధానం మా ముఖ్యమంత్రి అడగడం కూడా నాకు ఇష్టం లేదు కానీ ఎవరని అడుగుతా ఉన్నా సైన్స్లో టిప్ ఆఫ్ ద ఐస్బర్గ్ అని ఒకటి ఉంటుంది కనపడిన కేసు ఏదైనా సరే ఒకటి ఆ టిప్ ఆఫ్ అయితే ఆ శిఖరం అయితే దాని కింద నాలుగింతలు ఐదింతలు మంచుకొండ ఉంటుంది అని దాని యొక్క సిద్ధాంతం నేను స్పష్టంగా అడుగుతా ఉన్నాను తంబల్లె పల్లె కేసు అన్నది టిప్ ఆఫ్ ది ఐస్బర్గ్ ఈ నకిలీ మద్యం తయారీలో అని మీరు తక్షణం మీ విజన్ యొక్క విజన్ను ఉపయోగించి మీరు మాకు వివరణ ఇవ్వాలి సమాధానం కూడా చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి మీరు ఈ పదహైదు నెలలుగా ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రాంతాల్లో నకిలీ నకిలీ పరిశ్రమలు పెట్టి ఈ రాష్ట్రం అంతా నకిలీ మద్యాన్ని పంపిణీ చేశారో మీ పేరు చెప్పుకోండి లేకపోతే మీ కూటమి పేరు చెప్పుకోండి కానీ తంపలపల్లె ప్రాంతంలో వాళ్ళు ఇది పోయే వాళ్ళందరికీ పోతా ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నాను బహుశా టిప్ ఆఫ్ ద ఐస్బర్గ్ ఫినామినా ప్రకారం మీరు ఈ రాష్ట్రం మొత్తం మీద ఇటువంటి ఫ్యాక్టరీలు చాలా ఉండి ఉంటాయి ఎందుకంటే ఇందులో పనిచేసే వాళ్ళు అట్లా ఒరిస్సా నుంచి తమిళనాడు దాకా విస్తరించి ఉన్నారు మీరు మాకు చెప్పాలి అసలు ఎన్ని ఉండే అవకాశం ఉంది ఎన్ని ఉన్నాయి అట్లాగే ఎవరెవరు దీన్ని వెనక్కున్నారు ఎవరైనా పర్వాలే చెప్పండి ఎందుకంటే నాణ్యమైన మద్యాన్ని ఇస్తాయని మీరు వాగ్దానం చేసినారు అది కూడా తక్కువ ధరకిస్తామని వాగ్దానం చేసిన పక్ష మీరే అటువంటి ముఖ్యమంత్రి మద్యం మీద కాబట్టి మీరు స్పష్టంగా మాకు చెప్పాలి నేను మాట అంటా ఉన్నా నేను ఇక్కడ దీంట్లో సూత్రధారులు పాత్రదారులు మొత్తం అంతా కూడా మీకు సంబంధించిన నాయకులు మాత్రమే ఎక్టికల్ అస్టెన్స్ ఇస్తారే సినిమాలో కెమెరా లైటింగ్ అట్లా అట్లా పాపం ఆ కూలు ఆ కూలలను పట్టుకొని మీరు ఆఖరికి వాళ్ళే అక్కడికి హీరోలుగా డైరెక్టర్ కానీ మార్చే ప్రయత్నం కూడా చూస్తూ ఉన్నాం ఇక్కడ ఒరిస్సా నుంచి తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళపైన చట్టబద్ధంగా ఏ చర్య తీసుకోండి కానీ అసలు హీరో డైరెక్టరు డిస్ట్రిబ్యూటర్లంతా ఎవరో తెలిసి ఉంటుందనుకుంటా ఉన్నా తెలియకపోతే మీకున్న మొత్తం యొక్క నెట్వర్క్ ఉపయోగించుకొని తెలుసుకొని మాకు వివరాలు చెప్పని కోరుతా ఉన్నా నేను అంతేకాదు ప్రతిరోజు కోట్లాది రూపాయల స్పూరియస్ మద్యం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తూ ఉంటే ఇన్ని రోజులుగా ఎన్ని వేల కోట్ల రూపాయలు యొక్క స్పూరియస్ మద్యం లేకుండా యొక్క నకిలీ మద్యం ప్రజల్లోకి వెళ్ళిందో కూడా చెప్పాల్సిన బాధ్యత మీపైనే ఉంది మీరు దాన్ని మాట్లాడరు మీరు మాట్లాడాల్సింది పాపం మాట్లాడకపోగా నిన్న కార్యక్రమాన్ని ఉపయోగించుకొని అది కూడా ఆటో సోదరుల యొక్క ఉపయోగార్థం పెట్టిన కార్యక్రమాన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని తిట్టే కార్యక్రమాన్ని పెట్టారు మీరు దుష్టుడు అని దుష్టపదం మాకంటే మీ మామగారు చెప్పారు దుష్ట దుర్మార్గుడు ఎవరో స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు చెప్పారు ఈ రాష్ట్రంలో దుష్టుడెవరో దుర్మార్గుడెవరో కావాలంటే వారు మీకు పంపిస్తాం మీరు ఉరికినే మీకున్న అన్ని మీ అన్ని యొక్క వనరుల ద్వారా మీరు లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని మాట్లాడారు అసలు ఇప్పటికి కూడా చెప్ సవాలు చేస్తూ ఉన్నాం ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంతకం కానీ ప్రోద్బలం కానీ దాంట్లో ఉందా అని అడుగుతా ఉన్నాం మీ సంతకాలతో ఉన్న మేము చూపిస్తాం బార్లకి ప్రివిలేజ్ ట్యాక్స్ని గవర్నమెంట్ ఆఫీసర్లు డబల్ చేద్దాం ట్రిపుల్ చేద్దాం అన్నప్పటికీ కూడా మీరు రద్దు చేసిన ఆ పేపర్లు మీకు చూస్తాం మీ సంతకాలు మీ పేచి సంతకాలతో ఈరోజు ఈ నకిలీ మద్యం బయటపడ్డా ఫ్యాక్టరీలు ఇండస్ట్రీ ఇది ఇరవై ముప్పై వేల పాటలు ప్రతిరోజు తయారయ్యే పరిస్థితి కోటాను కోట్ల రూపాయలు విలువైనవి ఇది స్కా స్కామ్ కాదా రెండు స్కామ్లు పెట్టుకోవాలి దీనికి ఇది స్కామ్ ఇది స్కాములకే స్కామ్ ఇది మీ పరిపాలనలో మీరు తక్షణం చెప్పాల్సిన అవసరం ఉంది లేదు మేమే రిజిస్టర్డ్ లేక గుర్తించదగ్గ ఫ్యాక్టరీలో నాణ్యమైన మద్యం రాలేదు కాబట్టి మేము మా మా కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యాన్ని ఇస్తామని చెప్పినాం కాబట్టి మేమే సొంతంగా కుటీర పరిశ్రమల్లాగా లాగా ప్రోత్సహిస్తూ ఉన్నాం వీళ్ళమని అదైనా చెప్పండి ఎంత అన్యాయం బాబు గారు మీ దృష్టి మీకు అందరినీ కోరుతాను చాలామంది వస్తుంది మా నాయకుడి గురించి సారాయి గురించి మాట్లాడుతూ వాళ్ళు అంటారేమో ఇంకో విషయం మాట్లాడమంటే మాట్లాడతాను ఇదే అనంతపురం జిల్లా అనంతపురంలో శిశు సంక్షేమ సంక్షేమ మందిరంలో ఆ డిపార్ట్మెంట్లో అమ్మ రోడ్లో పడేసిపోయిన ముళ్ళకంపల్లో పడేసిపోయిన లేత నవజాత శిశువు పాలు లేక మరణించాడని వార్తలు వస్తూ ఉంటే మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు మీకు హనికరం కూడా ఉండదు మీకు పేదలు దళితులు అంటే ఏమాత్రం కూడా మీకు అసలు ఆలోచన కూడా ఉండదు ఇప్పటికీ నాకు గుర్తుంది నా గుండెల మీద ఎప్పుడైతే వేలాడుతుంటు దాకరికి ఏడు గుర్రాల పల్లెలో రెండు సంవత్సరాల పాటు పద్నాలుగు పదహైదు మంది ఒక దళిత చిన్న పిల్లపైన చివరికి దాష్టీకం చేసి ఆ అమ్మాయి గర్భం చేసి ఆ అమ్మాయి ఎక్కడుంది అర్థం కాని పరిస్థితి పరిపాలనా వైఫల్యం పరిపాలనలో మానవత్వం లేదు చివరికి మీరు అత్యత్యంత ఘనంగా ప్రారంభించిన ఆటో కార్మికుల కోసం ఆటో సోదరుల కోసం ప్రోగ్రాంలో బహుశా చిన్నబ్బాయి గారు అనుకుంటారు పదమూడు లక్షల మంది ఉన్నారు ఆటో కార్మికులు అని చెప్పినట్లు గుర్తు ఈరోజుకి పెరుగుదలలో పదహైదు లక్షలకి అట్లా ఇట్లా ఉంటారని ఒక అంచనా మీరు పదహైదు లక్షల మందికి దాదాపు ఈ రోజున పదహైదు వేల రూపాయలు చొప్పున ఆటో సోదరులకు ఇవ్వాలి కానీ మీరు ఇచ్చింది రెండు లక్షల తొంభై వేల మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు దాదాపు మీరు పంపిణీ చేయాలి చివరకు మీరు ఒక పాతిక శాతం కూడా ఇవ్వకుండా కేవలం ప్రచార ఆర్భాట ఆటో ఎక్కేది కూడా సినిమాటిక్ ఫోటోనే మీకు కూట ప్రభుత్వంలో ఆటో ఎక్కి దిగడం కూడా మీకు ఏదో ఫోటో సెషన్ ఉంటాయి మీ దగ్గర కనుక అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలి మీరు అప్పుడు ఏం చెప్పారు హెవీ ట్రక్ లైసెన్స్ వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు మీరు చెప్పింది చేయలేకపోగా చెప్పింది దగ్గర ప్రజలకి ఒక ప్రజలకి మోసం చేస్తూ పదహైదు లక్షల మంది దగ్గర రెండు మూడు లక్షలకి దాని దాని రెండు లక్షల తొంభై వేలకు కుదిస్తూ పెద్ద ఆర్భాటంగా ప్రతి చోట మీరు దాన్ని చేసుకుంటూ మీ ఆర్భాటానికి మాకు అభ్యంతరం ఏం లే మీరు వచ్చిపోయే విమానాలకే కోట్ల రూపాయలు పదుల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయని మీ లెక్కలు చెప్తా ఉన్నాయి ఉరికే వచ్చి హైదరాబాద్కి అదంతా హైదరాబాద్కి విజయవాడకి వచ్చిపోయే టిక్కెట్ల ఖర్చే టికెట్లు కాదు ఏమొస్తాం సపరేట్ విమానంలో పోతున్నట్టు వీళ్ళంతా కానీ మీ ఆడంబరానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు కనుక ఇన్న ప్రోగ్రామ్ చేసుకుంటూ ఆ తప్పును కూడా చెప్పుకునే ధైర్యం లేదు మీ దగ్గర దుష్టత్వం గురించి మాట్లాడితే మీ గురించే ముందు మీతోనే మొదలు పెట్టాల్సిన విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు తెలియజేస్తూ ఉన్నాం మీరు అంతేకాకుండా మీతో మేము నాకు మాట్లాడుతుంటే కొద్దిమంది పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు అన్న అసలుకి ఈరోజు చాలా అన్యాయం ఉందన్న ఏం అన్యాయం రా ఒకసారి రాష్ట్రం మొత్తం మీద ఉన్న షాపుల్లో ఉన్న లిక్కర్ని టెస్ట్ చేయించాలన్నా డిమాండ్ ఆల్సో మై డిమాండ్ ఆల్సో రాష్ట్రం ఇప్పుడున్నటు ఈ నిమిషానికి ఈ రాష్ట్రం మొత్తం మీద ఉన్న షాపుల్లో ఉన్న లిక్కర్ని దాని యొక్క జినైంటీని దాని దాని యొక్క మంచితనాన్ని దాన్ని మీరు టెస్ట్ చేయించాలి దాన్ని దాన్ని టెస్ట్ చేయించాలి రోజుకి ఇరవై వేల పైగా పాటలు తయారు చేసే అనేక కుటీర ప్రశ్నలు మీ దగ్గర ఉన్నాయని వార్తలు వస్తూ ఉన్నాయి మీకు రేటు మీద కంట్రోల్ లేదు వాళ్ళకి అమ్మే టైం మీద కంట్రోల్ లేదు కంట్రోల్ ఆ షాత్ వాటి మీద కంట్రోల్ ఎట్లా ఉండదు కాబట్టి కంపెనీల మీద తక్కువ ఉంటుంది కాబట్టి మీ కంట్రోల్లోనే ఫ్యాక్టరీలు పెట్టుకునే ప్రయత్నం జరుగుతూ ఉందని ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు ఒకే ఒక మాట చెప్పగలను నేను మీరు ఇప్పటికైనా సరే మీ నాణ్యమైన మద్యం చౌకమే చౌకద్దు చౌక ధర అనే మా వాటిని తగ్గించుకోమని మిమ్మల్ని నేను చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీరు ఉన్నారు నేను మిమ్మల్ని మా ముఖ్యమంత్రి మీరు మీ నాణ్యానికి మరి ప్రాంత అంబాసిడర్ ఉంటే బాల్యదానికి నాణ్యమైన మధ్యకొట్ లైక్ ఇట్ మీరు అట్లాగుంటే అసలు మీరు భేష్ అయినా ముఖ్యమంత్రి అని చెప్పాల్సి వస్తుంది నేను ఎందుకంటే లిక్కర్ షాపులకి ప్రమోటర్గా పనిచేసే ముఖ్యమంత్రి గారు మీరు బేస్ అని చెప్పాల్సి వస్తుంది లేకపోతే లిక్కర్ షాపుల్ని ఈ విధంగా తయారు చేస్తున్న ముఖ్యమంత్రి గారు శపాషని చెప్పాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నారు